ప్రార్థనా పత్రిక, గురువారం 11/7/2024. మీరు పరిశుద్ధాత్మ నింపుదల పొందారా? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 నుంచి 24. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇటు వాటికి విరోధమైన నియమమేమీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. పరిశుద్ధాత్మ నింపుదల అనునది యేసు బోధనల ఫలం మరియు మీతో ఉన్న దేవుని కార్యాల వాస్తవికత. మీరు ప్రార్థన చేసినప్పుడు లేదా ఆరాధించినప్పుడు దేవుడు తన వాక్యం, రక్షణ మరియు శక్తి ద్వారా పనిచేస్తాడు. సింహాసనం యొక్క శక్తి మీపైకి వచ్చినప్పుడు దేవుని రాజ్యం, 7 సువార్త కార్యములు, బూదిగంతములు, సువార్త తలుపులు, నా 237 వ్యక్తిగత రహస్య ఒప్పందం, రాబోయే భవిష్యత్తు మరియు రెండవ రాకడ ప్రభువు చూడగలరు. యేసు చెప్పిన పరిశుద్ధాత్మ కార్యాలు పేతురు అపోస్తల కార్యములు 2:14 నుంచి 21, 17, 18, 3:1 నుంచి 12 వచనాలు మరియు మొదటి పేతురు 2:9 మరియు పౌలుకు కనిపించాయి. అపోస్తల కార్యములు 9:15, 11వ అధ్యాయము 25 నుంచి 26 మరియు 18వ అధ్యాయము 1 నుంచి 4. ప్రిస్కిల్ల మరియు అకుల యోహాను బాప్తిస్మం మాత్రమే పొందిన అపోల్లోకు పరిశుద్ధాత్మ బాప్తిస్మమును పరిచయం చేశారు. అపోస్తల కార్యాలు 18:24 నుంచి 28. 1. పరిశుద్ధాత్మతో నింపబడిన ఫలితం దేవుని కార్యాలు మొదలవుతాయి. హెబ్రీ పత్రిక 11:1. ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం దాటేలా చేశాడు. హెబ్రీయులు 11:29 నుంచి 30. క్రీస్తును గురించి సాక్ష్యం ఇవ్వడం ద్వారా ఇతర వ్యక్తులు నిజానికి జీవం పోసుకొని సాక్షులుగా మారారు. పరిశుద్ధాత్మ ఫలం ద్వారా వారు రాజ్యాలను, అగ్ని, ఖడ్గము మరియు మరణమును అధిగమిస్తారు. హెబ్రీయులు రాసిన పత్రిక 11:33 నుంచి 35. మరియు ప్రపంచాన్ని జయించారు. చివరికి ప్రభు యొక్క ఆత్మ ద్వారా వారు ప్రభు మహిమను చూశారు. 2వ కొరింథీయులు 3:18. 2. సరిగ్గా జరిగినది పరిశుద్ధాత్మ నింపడం ద్వారా కొనసాగాలి. మీరు దేవుని చిత్తాన్ని గుర్తించాలి మరియు ప్రపంచంచే మోసపోకూడదు. ఎఫెసీ 5:16 నుంచి 18. మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో ప్రార్థించాలి. ఎఫెసీ 6:8 నుంచి 20. హృదయపూర్వక హృదయంతో వాక్యం కోసం ఆరాటపడండి. అపోస్తల కార్యాలు 17:11. మీ హృదయంతో వాక్యాన్ని స్వీకరించండి. కీర్తనలు 119:111. పరిశుద్ధాత్మను దుఃఖించకుడి. ఎఫెసీ 4:25 నుంచి 30. పాపాన్ని గౌరవించకండి. కీర్తన 66:18. మరియు సజీవమైన బలి అర్పించండి. రోమా 12:1 నుంచి 2. 3. పరిశుద్ధాత్మ కార్యాలలో విశ్వాసం. యోహాను సువార్త 14:21. దేవుని వాక్యాన్ని ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం మరియు ఆయనచే ప్రేమించబడటం. మీ విశ్వాసం పరిశుద్ధాత్మలో ఉంది. పరిశుద్ధాత్మ లేకుండా మీరు క్రీస్తును ప్రభువుగా ఒప్పుకోలేరు. ఇప్పటి నుండి దయచేసి సంఘమంతటి కోసం 40 రోజుల ఉపవాస ప్రార్థనను ప్రణాళిక చేయండి.
మరియు ప్రతి ప్రాంతం లేదా జిల్లాలో 40 రోజుల తీవ్ర ప్రార్థనను ప్రారంభించండి. వ్యక్తులు ఉదయాన్నే ప్రార్థన, బుధవారం రాత్రి సేన లేదా శుక్రవారం రాత్రి సేనను ఉపయోగించాలని నిర్ణయించుకోవచ్చు. పరిశుద్ధాత్మ నింపుదల యొక్క ప్రార్థన. 24 CVDIP ని కనుగొనడం. ఈ సమయంలో ప్రపంచాన్ని మార్చే కార్యములు 25 జరుగుతాయి. అంతకన్నా ముఖ్యమైనది ఏమిటంటే శేషము ఎక్కడికి వెళ్ళినా మనుగడ సాగించడం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి మీరు ఎల్లప్పుడూ నాతో ఉన్నారని నాకు ఆధారాలు ఇవ్వండి. తద్వారా నేను జీవించగలను మరియు ఇతరులను రక్షించే సాక్షిగా మారగలను, ప్రపంచాన్ని జయించగలను మరియు నీ మహిమను చూడగలను. లోకంచే మోసపోకుండా నన్ను నేను సజీవ యాగముగా చేసి నీ ప్రేమను పొందుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.